ఇవాళ మనం వంకాయ కూర చేద్దాము. వంకాయ కర్రీ చేసే విధానం చూద్దాము. ఫంక్షన్స్లో ఫంక్షన్లల్లో చేసుకున్న వంకాయ కర్రీ ఎలా చేస్తారో అదైతే చూసేద్దాం. ముందు ముందుగా హాఫ్ కేజీ వంకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు, ఇవి కడిగి ఇప్పుడు శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి వీటిని. అందులోకి మసాలాలు వచ్చేసి ఒక స్పూను పల్లీలు, కొంచెం ధనియాలు, ఒక స్పూను నువ్వులు, కొంచెం సాజీరా, పావు టీ స్పూన్ సాజీరా, ఒక దాల్చిన చెక్క, నాలుగు ఐదు లవంగాలు, ఇలాచీలు ఒక రెండు, ఎండు కొబ్బరి ముక్క చిన్నది, ఒక బిర్యానీ ఆకు, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడెక్కిన తర్వాత ముందుగా అయితే పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకున్నాం కదా, ఇవి కొంచెం వేగాలి. ఇదిగోండి ఇలా అయిపోయినాయి కదా, ఎర్రగా వచ్చినాయి కదా. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. ఇది కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. ధనియాలు, సాజీరా ఇవి మొత్తం వేసేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. వీటినన్నిటిని వేగాలి కదా. ఇదిగోండి ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇవి తీసేసుకుందాం, పక్కకు పెట్టేసుకుందాం. ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు అన్నీ తీసుకున్నాం కదా. ఇది ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసుకున్నాము. ఇప్పుడు అది వేడైంది కదా, కడాయి వేడైనాక ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. మూడు. ఇప్పుడు నూనె వేడెక్కింది. కొంచెము ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు అవి చిటపట్లాడుతూ ఉన్నాయి. ఒక ఉల్లిప ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇట్లా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇవి మగ్గాలి కొంచెం నూనెలో. నూనెలో మగ్గినాక మళ్ళీ చూపిస్తాం. ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి ఇట్లా అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయినాక, పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు పేస్ట్ వేగిపోయింది కదా, ఒక మూడు టమాటాలు ఇవి కట్ చేసి సన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఇది మగ్గాలి, టమాటాలు అనేది కొంచెం మగ్గిపోవాలి. ఇప్పుడు మనకు టమాటాలు మగ్గాలి కదా, మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు చూద్దాము. ఇదిగోండి ఇట్లా మగ్గిపోయింది కదా మొత్తము టమాటా మొత్తం ఇట్లా మగ్గిపోవాలన్నమాట మనకు. చూడండి టమాటా ఏమని కనపడట్లేదు కదా, మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వంకాయలు వేసేసుకు వంకాయలు అయితే వేసేసుకుందాం మనం. ఇప్పుడు కలుపుకుందాము. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టేసుకొని ఇందులో ఇలా కలిపేసాం కదా మొత్తం. ఇట్లా కలుపుకున్నాక మనము ఒక రెండు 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 నిమిషాలు అట్లా మూత పెట్టేసుకుందాం. దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి కొంచెం మా మగ్గినాయి కదా, కొంచెం మగ్గింది కదా. అదే ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకోవాలి. పసుపు కూడా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఇప్పుడైతే మనం ఇందులో ఒక రెండు స్పూన్ల కారం వేసేసుకుందాం. ఇది కూడా కలిపేసుకుందాం మంచిగా. మొత్తము కారం ఉప్పు అనేది మొత్తము ముక్కలకు పట్టాలండి ఇది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. వేసేసుకొని ఇది కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని పెట్టేసుకున్నాం కదా, మగ్గుతూ ఉంది కదా. రెండు స్పూన్ల పెరుగండి. పెరుగు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
మనం పెరిగేసినాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలండి, లేకుంటే పెరుగు ఇరిగిపోతుంది. ఇరిగిపోకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసి ఒక రెండు నిమిషాలు అట్లా మగ్గనియ్యాలి. మూత అయితే పెట్టొద్దండి, వంకాయ మెత్తగా ఉడికిపోద్ది మళ్ళీ. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, ఒక కరివేపాకు రెండు రెమ్మలు. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. వంకాయ మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. మనకు సరిపడంత వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకొంచెం అయితే వేసుకుందాము. ఇది వంకాయ మొత్తము ఉడికి నూనె పైకి వెళ్తుందండి, అప్పుడు ఆపేసుకోవాలి మనం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము ఉడికేంత వరకు. ఒకసారి అయితే చూసేద్దాం. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, కొంచెం ఒకసారి ఇట్లా కలిపేసుకొని పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే చూద్దాము. ఇదిగోండి ఇట్లా వెళ్ళింది కదా నూనె అయితే. ఇప్పుడైతే మనము కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే చూసేద్దాం, అయిపోయింది. ఇదిగోండి మొత్తము ఇట్లా వచ్చేసింది కదా, మొత్తం నూనె అయితే పైకి వెళ్ళింది కదా. ఇప్పుడైతే అయిపోయింది మన ఫంక్షన్లలో చేసేటి వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈజీగా మన ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది కదా, వంకాయ కర్రీ అయితే అయిపోయింది కదా. మనకు ఇలా ఒకసారి అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే పులావులకు, రైస్లకు, చపాతీకి చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి అయితే మనం అప్పుడప్పుడు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు తింటూ ఉంటుంటాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి అయితే చేసి చూడండి. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము.